ఒక్కొక్కటిగా బయటపడుతున్న వైసీపీ నాయకుల రాసలీలలు. 50 దాటిన వైసీపీ నాయకులకు ఇదేం బుద్ధి? అవంతి, అంబటి, సాయిరెడ్డి, గోరంట్ల, దువ్వాడ సరసన ద్వారంపూడి కూడా. జనసేన చేతిలో ద్వారంపూడి చీటి. వైసీపీ నేతల రాసలీలల ఎపిసోడ్ రోజుకో కొత్త యాంగిల్ చూపిస్తుంది మనకి. 50 దాటిన వైసీపీ నాయకులందరిది ఒకటే తీరు, వివాహేతర సంబంధాలు, రాసలీలలు. ఇలా చెప్పుకోవడానికే సిగ్గుపడే రేంజ్లో ఒకరిది ఆడియో కాల్ లీక్, ఒకరిది ఏకంగా వీడియో కాల్ లీక్, మరొకరేమో అడల్టరీ అంటూ రచ్చలు, ఇంకో పెద్ద ఆయనది ఏకంగా DNA దాకా వెళ్ళింది. వీళ్ళందరి చిన్నింటి కహానీలు విని ఆశ్చర్యపోయి ఊరుకున్నా. కానీ చూస్తుంటే ఈ లిస్టుకి ఒక ఎండ్ కార్డ్ అంటూ లేనట్లుంది. ఇప్పుడు లేటెస్ట్గా kakinada మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించిన కుటుంబ కథా చిత్రం బయటకొచ్చింది. వైఎస్ జగన్ కు ఎక్కడా కోలుకునే అవకాశమే ఇవ్వట్లేదు మన వైసీపీ నాయకులు. ఒక పక్క 11 సీట్లే వచ్చాయని బాధపడాలా, మరోపక్క మన కేసులన్నీ తిరగతోడుతారేమోనని భయపడాలా? ఇవన్నీ చాలవన్నట్లుగా వైసీపీ నేతల రాసలీలల ఎపిసోడ్లు ఆయనకు తలకు బొప్పి కట్టేలా చేస్తున్నాయి. అయినా అధికారంలో ఉన్నప్పుడే ఇలాంటి వాళ్ళని ఏం చేయలేకపోయాడు జగన్. ఇప్పుడు అధికారం కూడా లేదు, ఇక ఇప్పుడేం చేయగలడు? వచ్చే ఒక్కో న్యూస్ని చూసుకుంటూ ఓహో ఏం బ్యాచ్ని మెయింటైన్ చేశానయ్యా నేను అని మురిసిపోతూ ఎప్పట్లా చిరునవ్వులు చిందిస్తాడే తప్ప ఏం చేయగలడు? సరే, జగన్ సంగతి పక్కన పెట్టేద్దాం. అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాస్, గోరంట్ల మాధవ్, విజయసాయిరెడ్డి, దువ్వాడ శ్రీనివాస్ ఇలా ఒకరి తర్వాత ఒకరి లీలలు బయటకు వస్తూనే ఉన్నాయి. ఇక ఇప్పుడు ఈ లిస్టులో తాజాగా kakinada మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కూడా వచ్చి చేరాడు. నిజానికి ద్వారంపూడి మీద ఆరోపణలు ఎప్పటి నుండో వస్తున్నాయి, కానీ సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయక తప్పించుకున్నాడు. అయితే ఎప్పుడైతే ద్వారంపూడి జనసేనను, పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేశాడో అప్పటి నుండి జనసేన ద్వారంపూడి మీద దృష్టి పెట్టింది. స్వయంగా పవన్ కళ్యాణ్ ద్వారంపూడి గురించి మాట్లాడుతూ నీ పతనం నా చేతిలోనే అన్నాడంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు జనసేన ఎంత సీరియస్గా ఉందో ఈ వ్యవహారంపై. మొత్తానికి జనసేన కృషి ఫలించింది. జనసేన రాష్ట్ర పార్టీ కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కుటుంబ కథా చిత్రం గురించి చెప్పిన వివరాలు చూస్తే ఎవరైనా విస్తుపోవాల్సిందే. ద్వారంపూడి చంద్రశేఖర్ అలియాస్ మన రైస్ రెడ్డికి ఒక దళిత మహిళతో వివాహేతర సంబంధం ఉందట. ఆమెతో బిడ్డను కూడా కన్నాడట. ఇంకా ఏం చెప్తున్నారంటే ఆ బిడ్డ ఆడా లేదా మగ అనేది ముందే టెస్ట్ కూడా చేయించాడట. ఆ బిడ్డ పుట్టెంట్రుకలని తిరుపతికి కూడా తీసుకెళ్లి చేయించాడట. అంతా బాగానే ఉంది కదా, మరి విషయం ఎలా బయటపడింది అంటే ఆ దళిత మహిళ ఇప్పుడు తనకు భార్యగా స్టేటస్ కావాలని పేచి మొదలుపెట్టిందట. దీంతో ద్వారంపూడి రాసలీలలు బయటపడ్డాయి. అయితే ఆ మహిళ బయటకు రాకుండానే ద్వారంపూడి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లుగా చెబుతున్నారు. ఇంటి చుట్టూ దాదాపు 29 సీసీటీవీ కెమెరాలను పెట్టాడట. ఇంటికి తను తప్ప ఎవ్వరూ రాకూడదు, వెళ్ళకూడదు అనే తరహాలో ఏర్పాట్లు కూడా చేశాడట.
ఇంత జాగ్రత్త పడినా ఇప్పుడు ద్వారంపూడి చీటీ జనసేన వాళ్ల చేతిలో ఉంది. దాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా చింపాలో పవన్ కళ్యాణ్కి బాగానే తెలుసు. అయితే ఆ మహిళకు తాము అండగా ఉంటామని జనసేన నాయకులు స్పష్టం చేశారు. ఈ విషయం నేను చెప్పట్లేదు, స్వయంగా బొలిశెట్టి సత్యనారాయణ గారే చెప్పారు. ప్రస్తుతానికి ఆ మహిళా వివరాలని ఆయన గోప్యంగా ఉంచారు. చూస్తుంటే వైసీపీ నాయకుల ఫ్యామిలీ డ్రామాలకు ఒక అంతంటూ లేకుండా పోయింది. ఇంకా ఎన్నెన్ని చిత్రాలు చూడాలో ఏమో మరి, వెయిట్ చేసి చూద్దాం.